Chinnari Chandamama కథల్లోకి స్వాగతం. ఈ కార్తీక మాసంలో మనం శివుడి దయతో జరిగిన అద్భుతమైన కథలు వినిపిస్తున్నాం.
అమ్మ, ఈరోజు కథలో ఎవరు ఉంటారు?
ఈరోజు కథలో ఒక గ్రామం, ఒక దీపం మరియు శివుడి ఆశీర్వాదం ఉంది బుజ్జులు. ఎవరు ఆ గ్రామాన్ని రక్షించారో చూద్దాం రండి. దేవతల ఆశీర్వాదం పొందిన పచ్చని కొండల మధ్యలో ఉన్న సోమగిరి అనే గ్రామం. ఆ ఊరు సజీవమైన భక్తితో ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగేవి. ఆ ఊరిలో గౌరీ అనే ఆమె ఉండేవారు. భక్తి, దయ, ధర్మం కలిసిన మానవ రూపం. ఆమె ప్రతిరోజు శివలింగం ముందు దీపం వెలిగించేది. కానీ ఆ సంవత్సరం వింతలు జరిగాయి. మొదటి రోజు నుంచే ఆకాశం నల్లగా మారింది. పిడుగులు, గాలులు, చీకట్లు ఊరంతా కప్పేశాయి. వర్షం లేక పంటలు ఎండిపోయాయి. జనం భయపడ్డారు. ఒకరోజు గ్రామ పెద్దలు ఆలయంలో సమావేశమై చెప్పారు, మన భక్తి తగ్గిపోతుందేమో, శివుడు కోపంగా ఉన్నాడేమో అని. ఆ మాట విన్న గౌరీ వెంటనే నిలబడి, స్వామి ఎప్పుడూ కోప్పడ్డు, మనం మళ్ళీ దీపాలతో ఆయన్ని స్మరించాలి. నేను నా ఇంటి ముందు దీపం వెలిగిస్తాను. నా దీపం వెలుగుతో ఈ చీకటి తొలగిపోతుంది అని నమ్మకంగా చెప్పింది. జనం నవ్వుకున్నారు. ఒక దీపంతో ఈ ఊరు వెలిగిపోతుందా అని ప్రశ్నించారు. కానీ గౌరీ ఆగలేదు. ఆ రాత్రి వర్షం మధ్యలో ఒక చిన్న మట్టి దీపం వెలిగించింది. గాలి, వాన, పిడుగు ఏదీ ఆ దీపాన్ని ఆర్పలేకపోయింది. అర్ధరాత్రి సమయంలో ఒక పెద్ద మెరుపు పడి ఆలయ శిఖరం తాకింది. ఊరు మొత్తం భయంతో వణికింది. కానీ ఒక్కసారిగా ఆ గౌరీ ఇంటి దీపం నుంచి ఒక ప్రకాశం బయలుదేరి ఆలయానికి చేరింది. ఆ వెలుగు శివలింగం మీద పడగానే పిడుగులు ఆగిపోయాయి. ఆకాశం మళ్ళీ నిర్మలమైంది. గ్రామస్తులు పరిగెత్తి గౌరీ ఇంటికి వచ్చారు. ఆమె మాత్రం దీపం ముందు నమస్కరిస్తూ ఓం నమః శివాయ అని జపిస్తుంది. ఒక పెద్ద శబ్దం వినిపించింది. గౌరీ, నీ భక్తికి నా హృదయాన్ని తాకింది. నీ దీపం ద్వారా ఈ గ్రామం రక్షించబడింది అని. అందరూ ఆశ్చర్యంతో పైకి చూశారు. శివుడు ఆకాశంలో ప్రకాశించే రూపంలో కనపడ్డాడు. ఆయన అన్నాడు, భక్తి అంటే అద్భుతం కోసం వేచి ఉండడం కాదు, భక్తితో చేయడం. ఒక దీపం భక్తితో వెలిగిస్తే అది ప్రపంచాన్ని కూడా వెలిగిస్తుంది. ఆ మాటలతో శివుడు కనుమరుగయ్యాడు. తర్వాత రోజు గ్రామం మళ్ళీ పచ్చగా మారింది. వర్షం కురిసింది. పంటలు పెరిగాయి. గ్రామస్తులు గౌరీ ముందు నమస్కరించి అన్నారు, నీ దీపమే మన ఊరికి రక్షించింది అని. గౌరీ నవ్వుతూ చెప్పింది, నా దీపం కాదు, మన అందరి నమ్మకం రక్షించింది అని. ఆ రోజు నుంచి సోమగిరి గ్రామంలో ప్రతి కార్తీక మాసంలో దీపోత్సవం ఒక ముఖ్యమైన ఆచార్యం అయింది.
ప్రతి ఇంట్లో గౌరీ దీపం అనే పేరుతో ఒక దీపం వెలిగిస్తారు శివుడి జ్ఞాపకార్థం. అలా ఒక చిన్న దీపం ఊరంతా వెలిగించింది. శివుడి కరుణతో చీకట్లు తొలగిపోయాయి.
అమ్మ, ఆ గౌరీ దీపం ఎప్పటికీ వెలుగుతుందా?
అవును బుజ్జులు, అది కేవలం దీపం కాదు, నమ్మకం, భక్తి, ధర్మానికి ప్రతీకం. ఆ దీపం వెలుగుతోనే శివుడు మనతో ఉంటాడు. ఇలాంటి భక్తి కథలు మిస్ కాకుండా మన చిన్నారి చందమామ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.